హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఏ పండుగలైనా ఏ ఏ ఫెస్టివల్ అయినా ఇంట్లో ఏమున్నా లేకున్నా ఈ చింతపండు పులిహోరను చేసుకుంటూ ఉంటాం కదా. రాబోయే ఫెస్టివల్కి మీరు కూడా తప్పకుండా టెంపుల్ స్టైల్లో ఈ చింతపండు పులిహోరను చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేశాక మీరే అంటారు అచ్చం టెంపుల్లో చేసినట్టుగా ఉందని. సో తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరే చేశారంటే మీరు కూడా తప్పకుండా అనుకుంటారు. అంత రుచిగా చూపిస్తాను. మీరు వీడియో ఫాస్ట్గా చూడాలనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి, డీటెయిల్గా చూపిస్తాను. రెసిపీ చాలా రుచిగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది, టెంపుల్ స్టైల్లో వస్తుంది. వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని మంచిగా రంగు వచ్చే వరకు, సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకోండి. ఇవి చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకున్నప్పుడు ఈ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. లేదంటే వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నారంటే తొందరగా నానిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చింతపండు రసాన్ని అంతా ఇందులోకి వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను దంచి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇందులోకి ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న స్లైసెస్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోండి. లేదంటే మీ రుచికి సరిపడా పచ్చిమిర్చిని ఇప్పుడే వేసేసుకోండి. ఎందుకని వేసుకోమంటున్నానంటే ఈ చింతపండులో బాగా మరిగి ఆ కారం అంతా ఇందులో పడుతుంది అని తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి పచ్చిమిర్చి. తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ కలుపుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని ఇక్కడ మరిగించుకుంటూ ఉండండి. తర్వాత ఒక పక్కన మరుగుతూ ఉంటుంది చింతపండు గుజ్జు, ఇంకో పక్కన మనము బౌల్ పెట్టుకొని పోపు పెట్టుకుందాము. దీనికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోండి. ఇలా చేసుకున్నారంటే చింతపండు పులిహోర చల్లారిన తర్వాత కూడా పల్లీలు అనేది క్రంచీగానే ఉంటాయి, అసలు మెత్తబడవు. ఈ విధంగా చేసుకుంటేనే పులిహోర చాలా రుచిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగేటప్పుడు పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి సిమ్లో పెట్టుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెము పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోండి. నేను వేసేటప్పుడు వీడియో అనేది పాస్లో ఉండింది, అది చూసుకోలేదు. సో ఇవన్నీ కూడా వేసి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోవాలి.
ఒక పక్క చింతపండు గుజ్జు మరుగుతుంది, ఇంకో పక్క అనేది మనము పోపు వేసుకుంటున్నాము. ఇవి కూడా వేయించుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము చింతపండు గుజ్జును మరిగిస్తున్నాము కదా, ఇలా బాగా దగ్గర పడే వరకు చింతపండు గుజ్జుని మరిగించుకోవాలి. ఇలా మరిగిపోయిన తర్వాత ఇక్కడ అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇంకో పక్క ఇక్కడ మనకు పోపు కూడా రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైతే పులిహోర చేయాలనుకుంటున్నామో ఇవి రెండు ఈ ప్రాసెస్ చేయకముందే మనము రైస్ని వండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న ఈ రైస్నంతా ఈ పులిహోర దాంట్లోకి బౌల్లోకి వేసి కలిపేసుకోవాలి. ఈ పులిహోరనంతటిని రైస్ బాగా పట్టించాలి. టెంపుల్ స్టైల్లో పులిహోర రావాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కానీ ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే చాలా రుచిగా అనేది ఉంటుంది. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసారంటే ఘాటు ఎక్కువై తినలేమన్నమాట. మనం ఎండుమిర్చి కూడా వేసాం కదా, సో కారంగా కూడా ఉంటుంది. మిరియాలు ఇవన్నీ బాగా తెలుస్తుంది. మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరాన్ని కానీ ఇంగువ కానీ తిరువాతలో వేసుకున్నారంటే, ఈ మనం పల్లి వేసుకున్నాం కదా ఆ పోపులోకి వేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఆఖరిలో అనేది మనము పల్లి పోపును కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మీరు ఏ ఇష్ట దైవానికైనా వెంకటేశ్వర స్వామికైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పండుగల్లో మనం ప్రత్యేకంగా పులిహోరను అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడు పులిహోర చేసినా టెంపుల్ స్టైల్లో టెంపుల్లో తిన్నట్టే చాలా రుచిగా అనేది వస్తుంది. మీరు కూడా ఆ భగవంతునికి ఇలా రుచిగా నైవేద్యం చేసి పెట్టారంటే ఆ దేవుని కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉంటాయి. సో మీరు కూడా ఈ పండుగలకి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ టేస్టీ రెసిపీస్ మీ ముందుకు చాలా తెస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.